హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ మార్నింగ్ వర్క్ అంతా అయిపోయింది. ఇంట్లో నార్మల్గా ఉంటుంది కదా డైలీ రొటీన్ వర్క్, అదంతా కూడా అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తుంది. బ్రేక్ఫాస్ట్లోకి ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేద్దామని చెప్పి కొబ్బరికాయ పగలగొడుతుంది. ఇది కూడా మేము రీసెంట్గా తీసుకున్నాం అనమాట. ఈ ప్లేటు ఇది తీసుకున్నప్పటి నుంచి బాగానే యూజ్ అవుతుంది. ఇంకా మేము ఇక్కడ మనం కింద టైల్స్ పాడవుతాయి కదా కింద కొడితే, అందుకని చెప్పి ఇంక ఈ ప్లేట్ తీసుకోవాల్సి వచ్చింది. తర్వాత కొబ్బరినంతా కూడా ఇలా తరిగేసుకుంటూ ఉందన్నమాట. మా అమ్మకి యాక్చువల్గా చెప్పాలంటే కొబ్బరి చట్నీ పడదండి, కొంచెం ఏంటో అన్ఈజీగా అనిపించడం ఇలా అవుతూ ఉంటుంది. కాకపోతే ఇంకా నా కోసం అని చెప్పి నాకు ఎప్పటి నుంచో కొబ్బరి చట్నీ తినాలనిపిస్తుంది అని చెప్పి చేసింది. అలాగే అమ్మకు కూడా ఇష్టము, కాకపోతే ఏంటంటే కొంచెం పడదనమాట. అప్పుడప్పుడు అయినా తినాలి కదా అట్లా అని చెప్పి ఇంకా కొబ్బరి చట్నీ చేస్తుంది. ఇంకా ఇడ్లీ చేస్తుంది అనమాట బ్రేక్ఫాస్ట్లోకి. అయితే మేము చాలా రోజులు అయిపోయింది ఇడ్లీ దోశ అవి ఈ మధ్య తినట్లేదనమాట. ఇంకా అందుకని చెప్పి రెండు ఇడ్లీకి దోశకి రెండు బ్యాటర్స్ ఒకటేసారి నానబోసుకున్నాం అనమాట. అవి రెండు ఉండేసరికి చాలా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలన్న ఆలోచన అయితే చాలా ఈజీ అయిపోతుంది. అవి రెండు ఉన్నాయి కాబట్టి ఆల్టర్నేట్ డేస్లో అదొకసారి ఇదొకసారి అలా చేసుకుంటూ ఉన్నామన్నమాట. అయితే దోశల్లోకి అయితే టమాటా చట్నీ వేసుకుంటాం బేసిక్గా. ఇప్పుడు ఇది ఇడ్లీ కాబట్టి కొబ్బరి చట్నీ వేసుకున్నాం అనమాట. చాలా టేస్టీగా కుదిరింది. ఈ బ్రేక్ఫాస్ట్ది వీడియో నేను కొంచెము షార్ట్ వీడియో పెడదామన్నట్టు తీసుకున్నానండి, అందుకనే ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఒకవైపు ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది, ఇంకా మనం సర్వింగ్ చేసేసుకోవడమే. సో వేడివేడి ఇడ్లీ విత్ నెయ్యి వేసుకొని కొబ్బరి చట్నీతో తిన్నాము, చాలా టేస్టీగా కుదిరిందనమాట. ఇంకా నేను వీడియో తీస్తున్నానని చెప్పి అమ్మ అయితే ఇలా రెడీ చేసింది, మొత్తము ప్లేట్లో ఇడ్లీస్ అన్ని పెట్టి ఇలా అయితే రెడీ చేసింది అనమాట. తర్వాత మేము మొక్కలన్నీ తెచ్చేసాం కదా, మా టెర్రస్ మీద అయితే ఇలా పెట్టించేసాము అన్ని మొక్కలు కూడా. సో అన్నీ కూడా మేము అక్కడి నుంచి తీసుకొచ్చాము కదా, ఇక్కడికి వచ్చేటప్పటికి కొంచెం మొక్కలన్నీ కూడా డిస్టర్బ్ అయిపోయినాయండి. కొన్ని కొన్ని అయితే కొమ్మలు విరిగిపోవడము అలా అయిపోయాయి, మొక్కలన్నీ కూడా ఇట్లా వాడిపోయినట్టుగా అయిపోయాయి అన్నమాట. అయితే అమ్మ ఏమనుకుంటుందంటే కొంచెం అన్ని కూరగాయల మొక్కలు అవన్నీ కూడా తీసేసి ఓన్లీ పూల మొక్కలే పెంచుకుందామని చెప్పి అనుకుంటుంది. అయితే ఈ చుట్టూ కూడా మీకు వాతావరణం ఎలా ఉంది ఏంటనేది కొద్దిగా వీడియో అయితే తీశాను.
ఇంకా మా పింటూని తిప్పడానికి కూడా వెళ్ళాలి. ఇంకా అమ్మ ఫస్ట్ అయితే మొక్కలకి నీళ్ళు పోద్దామని చెప్పిందనేసి మేము ఇంకా పైకైతే వచ్చామండి. మొక్కలన్నీ కూడా చూడగానే చాలా బాధ అనిపించింది. నేను అసలు ఇవి ఇక్కడికి తెచ్చినప్పటి నుంచి నేను పైకి వచ్చి చూడలేదన్నమాట. ఇంకా ఇంట్లోనే ఏదో ఒక పని సరిపోతుందని చెప్పి నేను ఇంకా రాలేదు. ఇప్పుడు పైకి రాగానే వీడియో అయితే తీసానన్నమాట. ఇక్కడ అంతా కూడా బట్టలు ఆరేసుకోవచ్చు అనమాట పైకి వచ్చి. మాకు కింద ఇంటి దగ్గర ఆరేసుకునే ఆప్షన్ లేదు, అందుకే ఇంకా బట్టలు ఎప్పుడు ఉతికినా సరే పైకే వచ్చి ఆరేసుకోవాలన్నమాట. ఇది మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం పైకి వస్తామన్నమాట. ఎంట్రన్స్ ఇది పైకి రావడానికి. అయితే ఇక్కడ వేరే వాళ్ళు కూడా ఏవో మొక్కలు పెట్టుకుంటేను ఇంకా అవి కూడా నాకు బాగా అనిపించి వీడియో అయితే తీశాను. పూల మొక్కలు అవి చాలా అందంగా కనిపించాయి నాకు, అందుకనే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీశాను. అలాగే అమ్మతో కూడా అంటూ ఉన్నాను అనమాట, ఇలాంటి పూల మొక్కలు ఏమన్నా అంటే మనము దేవుడికి పెట్టగలిగేవి ఏమన్నా పెడితే బాగుంటుంది. ఎందుకంటే మా అన్నయ్య డైలీ పూజ చేస్తాడు కాబట్టి ఇంకా కంపల్సరీ స్నానం చేసి పైకి వెళ్ళి పూలు తెంపుకొచ్చుకుని దేవుడి దగ్గర పెడతాడనమాట. ఈ పూలు కూడా నాకు చాలా బాగా అనిపించాయి. వీటి పేర్లు ఏంటో నాకు తెలీదు, కాకపోతే నాకు చాలా మంచిగా నచ్చాయి అన్నమాట. ఇంకా అమ్మకు కూడా కొంచెం అంత ఇదివరకు అంత ఓపిక అవ్వట్లేదు, అందుకని చెప్పి కొంచెం పూల మొక్కలే పెంచుతాను, ఇంకా కూరగాయలు అవన్నీ తీసేస్తానని చెప్పింది. సో ఇక్కడ చూసారా, అంత చుట్టూ చెరువు, అలాగే ఆవులు, బర్రెలు, ఇంకా గ్రీనరీ మొక్కలు, చెట్లు అన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట వాతావరణము. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము ఇక్కడ 2 సార్లు మార్నింగ్, ఈవినింగ్ 2 టైమ్స్ మా పింటూనైతే బయటికి తీసుకెళ్తామన్నమాట. అప్పుడు మేము కూడా నడుస్తాం కదా, చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ. సో ఇంకా పైనకెళ్ళి అలా మా అమ్మ మొక్కలకు నీళ్ళు పోస్తుంటే నేను చుట్టూ వీడియో తీస్తున్నాను. ఈలోపు నాకు ఇక్కడ ఒక కోతి కనిపించింది, దాన్ని కూడా వీడియో తీశాను. ఇప్పుడు అమ్మ వాళ్ళు ఏంటంటే మా ఇంటికి కొంచెం అంటే నేను మా ఇంటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే 1.5 అవర్ 2 అవర్స్ అలా పడుతుంది. అయితే మాకు కొద్దిగా దగ్గరలో వీళ్ళు వచ్చారనమాట. అంటే ఒక హాఫ్ అన్ అవర్ రూట్ తగ్గుతుంది నాకు, అలా వచ్చారనమాట. దాదాపుగా ఇది నేను ఉండే ఏరియాలో ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది ప్రశాంతంగా. ఇంతకుముందంటే వాళ్ళు ఉన్న చోట బాగా సౌండ్స్, హడావిడిగా జనాలు తిరగడం అది ఇది అంతా ఉండేది. ఇక్కడ కావాలంటే మనకి సందడిగా ఉంటుంది, అలాగే కావాలంటే ప్రశాంతంగా కూడా ఉంటుందన్నమాట. అలా ఉంది ఇక్కడ వాతావరణం అంతా కూడా. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి.